అనగనగా శాంతిపురం గ్రామంలో వేమయ్య, సత్తెమ్మ అనే వృద్ధ దంపతులు నివసించేవారు. వారి పిల్లల పెళ్ళిళ్ళు చేసి బాధ్యతలు అన్నీ పూర్తి చేసుకున్నాక వారి చివరి రోజులు ఆనందంగా గడిపారు. వారు ఆరు బయట కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ, పాటలు పాడుకుంటూ సమయాన్ని ఆస్వాదించేవారు. వారి కొడుకు పేరు శ్రీనివాస్. నగరంలో భార్యా పిల్లలతో సుఖ జీవితం గడుపుతున్నాడు. కాని వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల గురించి శ్రీనివాస్ పట్టించుకునేవాడు కాదు. ఆఫీసు పని, తన కుటుంబం బాధ్యతలతో బిజీగా ఉండేవాడు. వేమయ్య ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తి వారి యోగక్షేమాలు తెలుసుకున్న పాపం లేదు. కనీసం తిరిగి ఫోన్ కూడా చేసేవాడు కాదు. ఒకరోజు సాయంత్రం వేమయ్య, సత్తెమ్మ మధ్య జరిగిన సంభాషణ వారి జీవితంలోని బాధను తెలియజేసింది.
సత్తెమ్మ, మన జీవితాలు చివరి దశకు వచ్చేస్తున్నాయి. మనలో ఎవరో ఒకరు చనిపోతే మిగిలిన వ్యక్తి ఒంటరిగా బాధపడాల్సి వస్తుంది. శ్రీనివాస్ మనల్ని చూసుకోడు. అతనికి మన గురించి పట్టించుకోవడం ఇష్టం లేదు.
నిజమేనండి. కాని మనం బాధపడకూడదు. ఎవరు చనిపోయినా మిగిలిన వ్యక్తి ఒంటరిగా ఉండకూడదు. మళ్ళీ పెళ్లి చేసుకుని సంతోషంగా మిగిలిన జీవితం జీవించాలి.
మళ్ళీ పెళ్ళా?
అని ఆశ్చర్యంగా అడిగాడు వేమయ్య.
అవునండి. వయసు మీద పడింది కదా! ఒంటరితనం కంటే తోడు ఉంటే మంచిది. మనల్ని చూసుకునేవారు ఉంటారు. ఇదే నా చివరి కోరిక.
అని సత్తెమ్మ దీనంగా అంది. వేమయ్య తన భార్య చెప్పిన దానికి అంగీకరించాడు. వారిద్దరూ తమ జీవితాలను యథావిధిగా గడిపారు. కాని ఒక ఉదయం సత్తెమ్మ అనారోగ్యంతో మరణించడంతో వేమయ్య జీవితం ఒక్కసారిగా కుంగిపోయింది. బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఆమె పక్కనే కూర్చున్నాడు. వెంటనే తన కొడుకు శ్రీనివాస్కు ఫోన్ చేశాడు. కాని ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చెయ్యలేదు. ఆఖరికి అంత్యక్రియలు చేయటానికి కూడా రాకపోతే వేమయ్య చుట్టుపక్కల వారి సహాయంతో మరియు కొంతమంది స్నేహితుల సహాయంతో సత్తెమ్మ అంత్యక్రియలు పూర్తి చేశాడు. రోజులు గడుస్తున్నాయి. వేమయ్య ఇంకా దుఃఖంలోనే ఉన్నాడు. సత్తెమ్మ లేని లోటు వేమయ్యను ఎంతగానో వేధించింది. తన భార్య కోరిక మేరకు మళ్లీ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు.
వయస్సుకు తగ్గట్టుగా తనకు తోడుగా ఉండే మంచి మనిషి కోసం వెతికాడు. చివరకు అంజనాదేవి అనే మంచి మహిళను కలుసుకున్నాడు. వారిద్దరూ కొంతకాలం పరస్పరం అర్థం చేసుకుని పెళ్లి చేసుకున్నారు. ఒకరోజు వేమయ్య, అంజనాదేవి ఇంట్లో సామాన్లు, కూరగాయలు గురించి మాట్లాడుకుంటున్నారు. అంతలోనే వారి కొడుకు శ్రీనివాస్ వచ్చి
ఎందుకు మళ్ళీ పెళ్లి చేసుకున్నావు నాన్న? నాకు చెప్పకుండా ఎలా చేసుకున్నా?
అని కోపంగా ప్రశ్నించాడు.
నువ్వు మీ అమ్మ చనిపోయినప్పుడు ఎక్కడ ఉన్నావు? మేము ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎక్కడ ఉన్నావు? ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎందుకెత్తలేదు? మీ అమ్మ చనిపోయిన రోజు కూడా నువ్వు అంత్యక్రియలు జరిపించడానికి రాలేదు. మీ అమ్మ నాతో ఎప్పుడో చెప్పింది, నువ్వు స్వార్థపరుడివని, మమ్మల్ని పట్టించుకోవని, కనీసం చనిపోతే చూడటానికి కూడా రావని. కాని నేను అప్పుడు నమ్మలేదు. కాని నువ్వు ఎలాంటి వాడివో మీ అమ్మ చనిపోయిన రోజే నాకు జ్ఞానోదయమయ్యింది. నువ్వు మీ అమ్మ అంత్యక్రియలకు రాని రోజే మన మధ్య సంబంధం తెగిపోయింది. నేను నా సంతోషం కోసం అంజనాదేవిని పెళ్లి చేసుకోలేదు. ఒంటరితనాన్ని దూరం చేసుకోవడానికి మీ అమ్మ చివరి కోరిక మేరకు పెళ్లి చేసుకున్నాను. నాకు ఆత్మగౌరవం ఉంది. ఓల్డేజ్ హోంలో ఉండటం కంటే నా చివరి రోజులు సంతోషంగా గడపాలని అనుకున్నాను. ఎన్నో ఏళ్ళు నువ్వు వస్తావని ఎదురు చూశాం. కాని ఇప్పుడు వచ్చి ప్రశ్నిస్తున్నావా?
అని వేమయ్య కోపంతో గట్టిగా అన్నాడు. శ్రీనివాస్ తన తప్పును గ్రహించాడు. తన తల్లిదండ్రులు పడిన కష్టాలు, వారి బాధ అతనికి అర్థమయ్యాయి.
క్షమించండి నాన్నగారు, నేను చేసిన తప్పును గుర్తించాను.
అని పశ్చాత్తాపంతో బాధపడుతూ వేమయ్యకు క్షమాపణలు చెప్పాడు. కాని వేమయ్య మాత్రం క్షమించలేదు.
నువ్వు చేసిన పనికి ఏ తల్లిదండ్రులు క్షమించలేరు. అయినా ఇప్పుడు క్షమించడం వల్ల ఉపయోగమేమిటి? ఎప్పుడు అవసరమో అప్పుడు లేవు. ఇప్పుడు వచ్చి ప్రశ్నించడం ఎందుకు?
అని కోపంగా బదులిచ్చాడు.
నన్ను క్షమించండి నాన్నగారు, మనం మళ్ళీ కలిసి ఉండేలా చూస్తాను.
అంటూ శ్రీనివాస్ మరోసారి ప్రాధేయపడ్డాడు.
నిన్ను క్షమించే ప్రసక్తే లేదు. ఇంకా నువ్వు బయటికి వెళ్తే నేను తలుపులు వేసుకుంటా.
అని ముఖం మీద వేమయ్య అన్నాడు. ఇంకా ఏమీ మాట్లాడలేక శ్రీనివాస్ ఏదొక రోజు తన తండ్రితో మళ్ళీ కలిసి జీవిస్తాననే ఆశతో బయటకి వెళ్ళిపోయాడు. వేమయ్య, అంజనాదేవి కొద్దిపాటి ఆనందంతో తమ చివరి జీవితాన్ని గడిపారు.
అంజనాదేవి వేమయ్యకు మంచి తోడుగా ఉంది. ఇంటి పనులో సహాయం చేసేది. కొన్నిసార్లు వేమయ్య సత్తెమ్మ గురించి మాట్లాడేవాడు. ఆమెతో గడిపిన ఆనందకర క్షణాలను అంజనాదేవితో పంచుకునేవాడు. ఒకరోజు ఉదయం వేమయ్య ఇంటి ముందు కూర్చుని ఉన్నాడు. అప్పుడే వార్తాపత్రిక అమ్మే వ్యక్తి వార్తాపత్రిక అమ్ముతూ వేమయ్య వద్దకు వచ్చాడు.
వేమయ్య గారు, ఈరోజు వార్తాపత్రికలో మీ కొడుకు శ్రీనివాస్ గురించి ఒక వార్త వచ్చింది.
అని చెప్పాడు. ఆ వార్త చదివిన వేమయ్య ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అందులో శ్రీనివాస్ కంపెనీలో జరిగిన అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నాడని, ప్రస్తుతం ఆసుపత్రిలో గాయాలతో ఉన్నాడని రాసి ఉంది. వెంటనే వేమయ్య అంజనాదేవితో కలిసి ఆసుపత్రికి బయలుదేరాడు. శ్రీనివాస్ ఉన్న గది తలుపు తెరచి ఉండటంతో లోపలకు వెళ్ళాడు. శ్రీనివాస్ మంచం మీద బాధతో పడుకుని ఉండగా అతని భార్య పక్కనే ఉంది. వేమయ్యను చూసి శ్రీనివాస్ ఆశ్చర్యపోయాడు.
నాన్నగారు.
అంటూ కష్టంగా మాట్లాడాడు శ్రీనివాస్. వేమయ్య మాట్లాడకుండా అతని పక్కనే కుర్చీలో కూర్చున్నాడు. కొద్దిసేపటి నిశ్శబ్దం తర్వాత శ్రీనివాస్ మళ్ళీ మాట్లాడాడు.
క్షమించండి నాన్నగారు, చాలా పొరపాటు చేశాను. ఇప్పుడు నాకు అర్థమైంది. తల్లిదండ్రుల విలువ ఎంత ముఖ్యమని తెలుసుకున్నాను. నా తప్పును మన్నించండి.
వేమయ్య మౌనంగానే ఉన్నాడు. అతని మనసులో కోపం, బాధ కలగలిపిన తుఫానులు చెలరేగుతున్నాయి. మీ ఆరోగ్యం ఎలా ఉంది శ్రీనివాస్? అని అంజనాదేవి అడిగింది.
శరీరంపై ఉన్న గాయాలు కన్నా మనసుకు అయిన గాయం చాలా పెద్దగా ఉంది అమ్మా.
అని శ్రీనివాస్ అన్నాడు. ఆ మాటలు విని వేమయ్య మనసు కొంచెం చలించింది. తన కొడుకు బాధపడటం చూడలేకపోయాడు. కొన్నేళ్ల క్రితం తాను అనుభవించిన ఒంటరితనం, బాధ అతని కొడుకుకు రాకుండా ఉండాలని కోరుకున్నాడు.
మేము రోజూ వచ్చి నిన్ను చూస్తాం శ్రీనివాస్.
అని మృదు స్వరంతో చెప్పాడు వేమయ్య. ఆ మాటలు విని శ్రీనివాస్ కళ్ళు చెమ్మరించాయి. వేమయ్య మరియు అంజనాదేవి ఆ తరువాత రోజుల్లో రోజూ ఆసుపత్రికి వచ్చి శ్రీనివాస్ను చూసేవారు. శ్రీనివాస్ గాయాలు నెమ్మదిగా మానుతున్నా అతని మనసులో మాత్రం భారంగానే ఉంది. తన తండ్రి క్షమిస్తాడా లేదా అని భయపడేవాడు.
కొన్ని రోజులు గడిచాక శ్రీనివాస్ ఆరోగ్యం కుదుట పడింది. డిశ్చార్జ్ అయిన రోజున శ్రీనివాస్ వేమయ్యతో
నన్ను క్షమించండి నాన్నగారు.
అని కాలు మీద పడి ప్రాధేయపడ్డాడు.
శ్రీనివాస్, నువ్వు చేసిన తప్పును నేను మర్చిపోలేను, కానీ క్షమిస్తున్నాను.
అని చెప్పాడు. పూర్తిగా కోలుకున్నాక నీ భార్య పిల్లలతో ఇంటికి రా అని ఆహ్వానించాడు. కొద్ది రోజుల తర్వాత శ్రీనివాస్ తన కుటుంబంతో తన తండ్రి ఇంటికి వచ్చాడు. తండ్రి కొడుకు ఇంతకు ముందులాగే ఆప్యాయంగా మాట్లాడుకున్నారు. అలాగే వేమయ్య, అంజనాదేవి వారి మిగిలిన జీవితాన్ని సంతోషంతో గడిపారు. ఫ్రెండ్స్, నాకు ఈ వీడియో చేయడానికి రెండు రోజులు పట్టింది. ప్లీజ్ మీరు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ నాకు మరిన్ని స్టోరీస్ చేయడానికి మోటివేషన్ ఇస్తుంది. అలాగే మన స్టోరీస్ని ఇంకొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది.